నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో పది లక్షల కువైటీ దినార్ల విలువైన మాదక ద్రవ్యాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైటు మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం జనరల్ డైరెక్టరేట్ సుమారు ఎనభై కేజీల మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఇద్దరు పాకిస్తాన్ వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. అలాగే దీని యొక్క మార్కెట్ విలువ సుమారు పది లక్షల కువైట్ దినార్లకు పైగా ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేశారు. పట్టుబడిన మాదక ద్రవ్యాలు తమవేవని చెప్పేసి వాటిని కువైటు దేశంలో పంపిణీ చేయాలని విదేశాల్లోని ప్రముఖ మాదక ద్రవ్యాల డీలర్ల నుంచి ఆదేశాలు అందుతూ ఉన్నాయని చెప్పి నిందితులు అంగీకరించారు. నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువులను మరియు అలాగే నిందితులను చట్టపరమైన చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కమ్యూనిటీని రక్షించడానికి మరియు మాదక ద్రవ్యాలు తీసుకురావడానికి మరియు అక్రమ రవాణాను నిరోధించడానికి కార్యకలాపాలు మరియు కదలికలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో ఏదైనా సరే అనుమానాస్పద కార్యకలాపాలను కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ గమనించినట్లయితే నూట పన్నెండుకు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి పోలీసులు కోరడం జరిగింది. ప్రస్తుతానికి పది లక్షల దినార్ల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.